మాజీ మంత్రి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ఎవరిని ఉద్దేశించి పరుషమైన భాష వాడుతున్నారో అందరికీ తెలుసు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎవరిని లక్ష్యంగా చేసుకున్నారో ప్రజానీకానికి మరింత బాగా తెలుసు. తొలి మలి దశ తెలంగాణ ఉద్యమాలకు, వామపక్ష తీవ్రవాదానికి కేంద్రమైన ఉత్తర తెలంగాణ ప్రాంతం ప్రస్తుతం బీజేపీకి అనుకూల మైదానంగా రూపుదిద్దుకుంటుంది. గత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు దీన్నే రుజువు చేసినాయి కూడా. విభేదాలు కూడా ఉత్తర తెలంగాణ బీజేపీ ప్రజాప్రతినిధుల మధ్య పెచ్చరిల్లుతా ఉన్నాయి. ఉత్తర తెలంగాణలో బీజేపీ బలపడితే దక్షిణ తెలంగాణలోని భాగ్యనగరం, పాలమూరు జిల్లాల్లో కొద్ది స్థానాలు కైవసం చేసుకుంటే బీజేపీ అధికార పగ్గాలు చేపట్టడం ఖాయమనే పరిస్థితి గత ఎన్నికలకు ముందు ఉండేది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో చాలా కాలం పాటు సఖ్యత ప్రదర్శించిన బీఆర్ఎస్ అధికారంలో ఉన్న రోజుల్లో దూకుడు ప్రదర్శించిన బీజేపీ తన ఆగర్భ శత్రువు కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత చల్లబడిపోయింది. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడున్నన్ని స్థానాలను బీజేపీ గెలవలేదు. అయినా సరే ప్రభుత్వ వ్యతిరేక నేరేటివ్ని బిల్డ్ చేసింది చాలా అద్భుతంగా. తీరా ఎన్నికలు వచ్చే నాటికి రకరకాల కారణాల వల్ల బీజేపీ ఎన్నికల్లో అనుకున్న స్థాయిలో స్థానాలు కైవసం చేసుకోలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికార పగ్గాలు చేపట్టి ఏడాదిన్నర గడుస్తున్నా, ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తున్నా, రాజకీయ అవకాశాలు మరింత మెరుగ్గా ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ బీజేపీ వాటి ఆధారంగా ప్రభుత్వ వ్యతిరేక నెరేటివ్ను నిర్మించలేకపోయింది.